అందరికీ నమస్కారం. ఈరోజు నేను భగవద్గీత సెకండ్ చాప్టర్ 15th ఇంకా 16th శ్లోకం పాడబోతున్నా. యం హి నవ్యతతం తే తే పురుషం పురుషర్షభ సమదుఃఖ సుఖం ధీరం సోమవృత్వా తవ్యకల్పతే. న సతో విద్యతే భావః నాభావో విద్యతే సతః ఉభయోరపి దృష్టోంతః త్వనయోస్తత్వదర్శభిః. దీనికి మీనింగ్ ఏంటంటే, మానవుల్లో శ్రేష్ఠుడైన ఓ అర్జున, సుఖదుఖాలచే కలత చెందకు. ఈ రెండిటిలోనూ స్థిరంగా ఉండేవాడు ఖచ్చితంగా మోక్షం పొందుతాడు. ఉనికి లేనిది ఉండేది కాదని, నిత్యమైనది మార్పు లేనిదాన్ని సత్యము దర్శించిన వారు నిర్ణయించారు. ఈ రెండిటి స్వభావము అధ్యయనము చేసిన వారు ఇది నిర్ణయించారు అని కృష్ణుడు అర్జునుడితో చెప్పారు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. Thank you.